నమస్కారం బాలుకోటే గారు నమస్తే సీనియర్ గారు సార్ విశాఖ ఉక్కు ఆంధ్రోళ్ళ హక్కు అని చెప్పేసి నినాదంతో స్టార్ట్ అయిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇక గత పది ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా అప్పుడప్పుడు అంటే నష్టాల్లో కానీ ఇలా ఇలా ఉంది కొన్ని రోజుల నష్టాల్లో తర్వాత మళ్ళీ ప్రభుత్వం ఆదుకోవడం కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇలా నడుస్తోంది పోయినసారి జగన్ గారి హయాంలోన అలాగే పైన మోడీ టూ పాయింట్ వచ్చిన తర్వాత దాన్ని ప్రైవేటీకం చేద్దామని చెప్పేసి చాలా ట్రై చేశారు అప్పుడు కొంచెం సెంటిమెంట్ బాగా రాగలుకోవడంతో కాస్త మళ్ళీ వెనక్కి తగ్గారో మరి ఏవో తెలియదు ముఖ్య ఈ గత ముఖ్యమంత్రి గారు అయితే ఏకంగా దాన్ని తీసుకునేసి అంటే దానికి ఉన్న స్థలం ముప్పై వేల ఎకరాలు తీసుకునేసి రాజధాని కట్టుకుందాం అనుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్ అమ్మేసుకుందాం ప్రశాంతంగా డబ్బులు వచ్చేస్తాం మనకి మనం బిజినెస్ చేయక అని చెప్పి అన్నారు మరి ఎందుకో మరి అంటే వీళ్ళ కృషి వల్ల ఆగిపోయింది అక్కడ ఉన్న నాయకుల కృషి వల్ల లేదంటే ప్లాంట్లో ఉన్న ఉద్యోగుల వల్ల ఉద్యమం వల్ల ఇప్పుడు కొత్తగా తెరపైకి వచ్చింది ఏంటంటే మోడీ త్రీ పాయింట్ వచ్చిన తర్వాత కుమారస్వామి గారు వచ్చారు స్టీల్ మినిస్టర్ గారు వచ్చారు తర్వాత ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న మాట ఏంటంటే సెయిల్లో స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో కలుపుదామని చెప్పేసి విలీనం చేద్దాం వైజాగ్ స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి అంటున్నారు ఏంటి దీనివల్ల లాభమా నష్టమా వీళ్ళ ఉద్యోగాలకి ఏ ఇబ్బంది ఉండదా దీనివల్ల సంస్థ నిలబడుతుందా మీ విశ్లేషణ చెప్పండి సార్ నమస్కారం ఆంధ్రప్రదేశ్లో గత ఐదంలో రెండు ఉద్యమాలు జరిగినాయి సీనివాడు ప్రధానంగా పట్టు విడవని ఉద్యమాలు మొక్కవోని ఉద్యమాలు భయపడిన ఉద్యమాలు నిజాయితీ కలిగిన ఉద్యమాలు ఆంధ్రప్రదేశ్ కు అవసరమైన ఉద్యమాలు ఒకటి అమరావతి రెండు విశాఖ స్టీలు అమరావతి పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ఉద్యమం జరిగింది విశాఖ స్టీల్ ఇప్పటికీ ఉంది ఓటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని ఈ స్టీల్ కార్పొరేషన్లో చేర్చి ఆదుకుంటామని చేసిన ప్రకటన చాలా సంతోషదాయ అభినందనీయం విశాఖ ఉక్కు కార్మికులు కోరుకుంద కూడా అదే విశాఖకి ప్రధానంగా విశాఖ ఉక్కుకు ప్రధానంగా నష్టాలకి మూల కారణం దానికి సంబంధించిన ఐరన్ ఊరు లేకపోవడం ఐరన్ ఊరిని విశాఖ స్టీల్ కి కేటాయించకపోవడం దాని మూలాన దాని యొక్క కొనుగోలు భారం ఎక్కువైపోయి ఈ తరహా ఇబ్బంది జరిగింది దీనిని ఇప్పుడు ఇందులో చేర్చడం మూలాన ఐరన్ ఓర్ సప్లై జరుగుతుంది దేశవ్యాప్తంగా ఉన్న ఉక్కు ఫ్యాక్టరీలను మొత్తం కూడా ఈ స్టీల్ కార్పొరేషన్లోకి తెస్తారు అందులో నుంచి సరఫరా దొరుకుతుంది కాబట్టి ఇది కార్మికులకి నచ్చుతున్న అంశం వాళ్ళ కోరిక కొంత ఊరటగదిగినాం రెండోది ఏంటంటే విశాఖ స్టీలు ఉక్కు త్యాగాలతోనే వచ్చింది అదంతా మీ చరిత్ర తెలియదే ఉంది మన గుంటూరు టీ అమృతులు గారని మా తాటికొండ అప్పటి ఎమ్మెల్యే టీ అమృతులు అని ఒక దళిత నాయకుడు కూడా విశాఖ వెళ్ళి ఆమరణరహా అధ్యక్ష చేశాడు ఎన్ఏటి విశ్వనాథం లాంటి యొక్క యోధులు చేశారు దాదాపు తొమ్మిది మందో పది మందో ఆ రోజు కాల్పుల్లో అసూలు బాసారు శ్రీమతి ఇందిరాగాంధీనే భయపెట్టిన ఉద్యమం గడగడలానిచ్చిన ఉద్యమం వెరసి సాధించుకున్న ఉద్యమం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణలో కూడా జరిగింది కరీంనగర్ జరిగింది వరంగల్ జరిగింది విశాఖపట్నంలో జరిగింది రైతులు భూములు ఇచ్చారు అమరావతికి ఇచ్చినట్టుగా ఆ నేపథ్యంలోనే విశాఖ ఉక్కు సాధించడం కాకపోతే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అసలు విశాఖ ఉక్కు మొత్తాన్ని కూడా అమ్మేద్దామని చూశారు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే విశాఖ ఉక్కుని నిరర్ధక పరిశ్రమగా ప్రకటించిందో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు దీన్ని అమ్మేసుకొని దాని తాలూకా భూములు కొన్ని ఉన్నాయి సీనియర్ గారు రెండు వేల ఐదు వందల ఎకరాలు ఎకరం ఏడు కోట్ల రూపాయలు వినగలిగిన భూములది వీటన్నిటిని కూడా దూషార్థమని ఒక ప్లాన్ చేశారు అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంతకాలం విశాఖ ఉద్యమం జరుగుతున్నా కూడా వాళ్ళు కూడా ఉద్యమంలో మద్దతు పలుకుతున్నా కూడా ఏనాడు కూడా విశాఖను ఆదుకుంటాం విశాఖ ప్రైవేటీకరణ కానివ్వం మాట అనలా గోడ మీద పిండి వాటంలా చేశారు కానీ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ లేదా జనతా జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ మూడు కూడా విశాఖ హక్కు ఆంధ్రలో హక్కుగానే నిలదించినవి ఆ నేపథ్యంలో ప్రభుత్వమే విశాఖ అనుకూలంగా ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు నచ్చ ఇటీవల మీరు అన్నట్టుగా కేంద్ర మంత్రి వచ్చి అక్కడ పరిశీలించి నాయకులతో మాట్లాడాడు పర్యవసానాలు దాని లోటుపాట్లు ఏది చేస్తే మళ్ళీ ఆక్సిజన్ అందిస్తే విశాఖ స్టీల్ మళ్ళీ లాభాల బాటిని అవుతుంది అసలు అయితే దాదాపు నాకు తెలిసైతే నష్టాల బారిన ఏమి లేదండి విశాఖ ఉప్పు నిర్వహణ లోపాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు కానీ నష్టాల లాభం లాభాలి నష్టాల లాభం లేదులే కానీ కొంత ఒడిదుడుకులు గురైన మాట యదార్థం తిరిగి దానికి సెపరేట్ చేస్తే సరిపోతుంది ఏదేమైనా కూడా విశాఖ ఉప్పును కోల్పోవటానికి ఆందోళన సిద్ధంగా లేదండి తిని గారు మీకు మాట చెప్తాను అసలు ఆంధ్రప్రదేశ్లో ఒక ముప్పై వేల మందికి పాతిక వేల మందికి ఇస్తున్న ఉద్యోగాలు ఇస్తున్న ఏకైక సంస్థ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద విశాఖ ఒక్కొక్కటే నేను ఇంకెక్కడ ఉందని చెప్పండి ఇంకా ఎక్కడ ఏదీ లేదు వీటిపిఎస్ ఉన్నా కూడా ఐదు యూనిట్లు వీటీపీఎస్ ఒక రెండు యూనిట్లు మూతబడిందండి అందుకని పాలకులు పరిశ్రమలు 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 మాట్లాడినంత వేగవంతంగా ఆంధ్రప్రదేశ్కి ఉపాధి కలిగించే ఏ పెద్ద పరిశ్రమ రాలేదండి వీళ్ళ నోలల్లోనే పరిశ్రమలు మాట గట్టిగా వినబడుతుంది చేతల్లో ఎక్కడ ఏ పరిశ్రమ లేదు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పరిశ్రమ లేదు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పరిశ్రమలు ఓయు ఓయులు రాసుకోవటానికి కాగితాలు రాసుకోవటానికి ఒడబడిలు చేసుకోవడానికి సెజీల పేరు మీద భూములు లాగేసుకోవటానికి ఆ సెజ్జుల్లో కాసేపు నాలుగు రోజులు బోర్డులు పెట్టి తర్వాత ఆ భూములు అమ్ముకోవటానికి ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా ఇది ఒక ఓటగ కలిగిన అంశం విశాఖ ఉప్పు కేంద్ర ప్రభుత్వం విశాఖను ఆదుకోవాలి విశాఖను ఆదుకున్నంత వరకు ఆ ఉద్యమాలు కూడా ఆగవు తప్పనిసరిగా విశాఖ పోలవరం అమరావతి ఆంధ్రుల జీవధోతులుగా నిలిస్తే ఆ దిశగానే అడుగులేస్తే కూటమి ప్రభుత్వం కూడా అందుకట్టుబడే ఉంది ధన్యవాదాలు సార్ ఎందుకంటే ఈ కోట ప్రభుత్వం లేదంటే అక్కడ లోకల్లో గెలిచిన అభ్యర్థులందరూ ఈ విశాఖ ఒక్కని ఖచ్చితంగా కాపాడతామని చెప్పారు ఎలాగైనా సరే ఇది మీరు చెప్పినట్టు మీరు చెప్పిన చాలా కీలకమైన విషయమే రాష్ట్రంలో ఉంటూ ప పదహైదు వేల ఉద్యోగాలు ఇస్తున్న సంస్థ ఏకైక సంస్థ అనేసి ఈ విషయాన్ని కాస్త గమనించుకునేసి కొత్త పరిశ్రమల కన్నా తే తేడాలతో పాటు ఇలాంటి వాటి మీదని కూడా గుర్తుపెట్టుకునేసి ఇలాంటి వాటిని కాపాడితే బాగుంటుంది సార్ చూద్దాం సార్ ధన్యవాదాలు సార్